అందరికీ నమస్కారం. ఈరోజు మన స్వతంత్రం వచ్చి 1947 వచ్చిన తర్వాత 1950లో మన రాజ్యాంగం అమలుపరిచిన రోజు. మరి ఈవేళ మనం ఎప్పుడు చేసుకుంటూ ఉంటాం 77వ గణతంత్ర దినోత్సవం, అంటే రిపబ్లిక్ డే. మరి ఈ యొక్క ఐక్యత, భారతదేశం యొక్క ఐక్యత, మరి ఏదైతే మన పెద్దలు కష్టపడి సాధించిన స్వాతంత్రం ఉంది, తర్వాత బాబాసాహెబ్ రచించిన మరి రాజ్యాంగాన్ని ఈ వేళ నుంచి, అంటే ఆ రోజు 1950 నుంచి అమలుపరిచే దినంగా మనం ఎలాగ ఆగస్టు 15 పండుగ వేడుక చేసుకుంటాం స్వాతంత్ర దినోత్సవాన్ని, అలాగే రాజ్యాంగం అమలు దినోత్సవాన్ని కూడా అంతే ఘనంగా మనం ఇవాళ చేసుకుంటున్నాం. మనందరం కూడా భారతీయుల యొక్క ఐక్యతని, సమగ్రతని అందరం మనం చాటి చెప్పి, మనంతా కులమతాలకు అతీతంగా మనంతా భారతీయులు అని అందరూ గుర్తెరిగి మన దేశం కోసం మనం పాటుపడాలి. దేశం మనకేం చేసింది కదా, మనం దేశానికి ఏం చేసామన్న దాన్ని ముందుకెళ్ళాలని కోరుకుంటూ ఈరోజు నాకు అవకాశం ఇచ్చినటువంటి హాస్పిటల్ సిబ్బంది.
అందరికీ నమస్కారాలు. అమలాపురం ఏరియా ఆసుపత్రిలో 77వ రిపబ్లిక్ డే ఉత్సవాలను ఇవాళ మనం జాతీయ పతాకాన్ని ఎగరేసి జరుపుకుంటున్నాం. ఇక్కడ రెండు ప్రాముఖ్యమైన విషయాలు ఉన్నాయి. ఒకటి, ఈ ఏరియా ఆసుపత్రిని స్వర్గీయ మెట్ల సత్యనారాయణరావు గారు, మాజీ మంత్రివర్యులు, ఆయన ఈ హాస్పిటల్ని ఈ స్థాయిలో నిర్మాణం చేశారు. ఇక్కడ వేలాది మంది ఒక నెలకి వైద్యం చేయించుకుంటున్నారు.
ఈరోజు కూటమి ప్రభుత్వంలో 77వ రిపబ్లిక్ డే ఉత్సవాలు మనం జరుపుకుంటున్నాము. అంటే రాజ్యాంగం ఈరోజు సభలో ప్రవేశపెట్టబడింది. ప్రవేశపెట్టబడి పరిపాలన ఈ రోజు నుంచి మనము రాజ్యాంగబద్ధంగా, రాజ్యాంగం ద్వారాగా ఈ రోజుని పరిపాలన చేసుకుంటున్నాం. మన దేశము మీ అందరూ ఎప్పటికీ మర్చిపోకూడదు. మన దేశము భిన్నత్వంలో ఏకత్వం ఉంది. అంటే విభిన్నమైనటువంటి తత్వాలు ఉన్నాయి. ఆ భిన్నత్వం ఏంటనేది కూడా మనం ఆ పదం తెలుసు కానీ దాని మీనింగ్ కూడా తెలలేదు మనకి. భిన్నత్వం అంటే రకరకాల మతాలు, రకరకాల కులాలు, అనేక కుల సంఘాలు, మత సంఘాలు, భాషలు, ఇవన్నీ మనకున్నటువంటి భిన్నత్వాలు. ఈ భిన్నత్వాలని మనం 77వ రిపబ్లిక్ డే రోజున ఎంత తగ్గించగలమని అనేది ఈవేళ మనందరం అనుకోవాలి. ఏ భిన్నత్వం తగ్గిందా, మనం తగ్గించేలాగా ఉంటున్నామా పౌరులము? ఇది తగ్గాల, ఇయర్ బై ఇయర్ భిన్నత్వం తగ్గిపోయి అంత ఏకత్వం రావాలా. అది ఉంటుందా లేదా, అలాగ మనం ఉంటున్నామా లేదా, దాని పట్ల మనము ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుంటున్నామా లేదా అన్నది ఎవరి కాళ్ళు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఇది ఒకరు చెప్తే నచ్చేది కాదు, ఎవరి కాళ్ళే ఆత్మ పరిశీలన చేసుకుంటే అర్థమవుతుంది. అందుకే నేనేం చెప్తానంటే, బాధ్యత గల ఒక ప్రజాప్రతినిధిగా నా వరకు నేను సమాజంలో మీరు చూస్తున్న రాజకీయాలు ఒకప్పుడు చాలా హుందాగా ఉండేవి. గత 5 ఏళ్ళ కాలంలో రాజకీయాలు చాలా భయంకరంగా కొనసాగినాయి. ఇప్పుడు మళ్ళా కూటమి వచ్చిన తర్వాత దాన్ని తగ్గించి వాళ్ళు మళ్ళీ సాధారణ పరిస్థితులు ఇవాళ రాష్ట్రంలో వచ్చినాయి. అందుకే పౌరులందరూ కూడా ఈ యొక్క స్వతంత్ర దినోత్సవాన్ని, గణతంత్ర దినోత్సవాన్ని, అంటే రిపబ్లిక్ డేని, ఇండిపెండెంట్ డేని, ఈ రెండు డేల రోజున కానీ ఖచ్చితంగా ఆత్మ పరిశీలన చేసుకోవాలి. మనం దేశం కోసము, సమాజం కోసము, మంచి పరిపాలన కోసము, అందరూ కలిసి ఉండటం కోసము, అందరికీ న్యాయం జరగడం కోసము మనం ఏం చేస్తున్నాం అన్నది కనుక మనం ఆత్మ పరిశీలన చేసుకుంటే ఖచ్చితంగా సమాజాన్ని మంచి చేస్తాము. సమాజం ఆటోమేటిక్గా మంచిగా మారుతుంది. అందుకే నేనైతే అదే చెప్తాను. ఈరోజు అంబేద్కర్ గారు ఈరోజు రాజ్యాంగం, ఆయన రాసిన రాజ్యాంగం, అది కూడా చాలామంది ఆయన రాసిన రాజ్యాంగం ఏంటంటే, ఎవరికైనా చదువుకున్న వాళ్ళు చెప్తున్నాను, ఈరోజు రాజ్యాంగాన్ని ప్రవేశపెట్టిన తర్వాత ఆ రోజు ఫస్ట్ క్యాబినెట్, ఫస్ట్ శాసన పార్లమెంట్ సభ్యులు సమావేశం అయిన తర్వాత ఆ రోజు సభలో రాజ్యాంగ రచనా కమిటీ మీద అంబేద్కర్ గారి మీద ఒక చర్చ జరిగింది. ఆ చర్చలో పాల్గొన్నటువంటి అందరూ మంత్రులు, ఇంక్లూడింగ్ నెహ్రూ గారు, రాజేంద్ర ప్రసాద్ గారు, ఇతర అందరూ పెద్దలందరూ కూడా అంబేద్కర్ గారి యొక్క గొప్పతనాన్ని, ఆయన రాజ్యాంగం రాసిన తీరుని, ఆ రాజ్యాంగం యొక్క గొప్పతనాన్ని, ఆయన పడ్డ కష్టాన్ని సభలో, ఆ చర్చలో అందరూ కూడా ప్రసంగించారు. మనకు అదే ప్రాముఖ్యము, అదే ప్రమాణం. ఈవేళ సోషల్ మీడియా మీరు చూస్తే సోషల్ మీడియా చాలా భయంకరంగా ఉంటుంది ఈరోజు, గుర్తుంచుకోండి. సోషల్ మీడియాలో ఏమైనా పెట్టవచ్చు, ఏ హెడ్డింగ్ అయినా పెట్టవచ్చు, ఎవడు ఏదైనా మాట్లాడవచ్చు. వాళ్ళందరికీ నేను చెప్పే సమాధానం ఏంటంటే, పార్లమెంటులో జరిగిన చర్చలో పాల్గొన్న ఆనాటి అన్ని కులాల పెద్దలు, ఒక కులం కాదు, అన్ని మతాల పెద్దలు, అంబేద్కర్ గారు ఈ రాజ్యాంగాన్ని రాసి ఈ రోజుకి 77 ఏళ్ళైన ఈ రాజ్యాంగం మీద, అంబేద్కర్ సర్వీస్ మీద, ఆయన పడ్డ కష్టం మీద ఆ రోజు సభలో ఏం మాట్లాడారు, ఏ మంత్రి ఏం మాట్లాడారు, ఈవేళ రికార్డులో ఉంటుంది. ప్రతి పార్లమెంట్ అసెంబ్లీలో, ఇప్పుడు నేను అసెంబ్లీలో మాట్లాడితే రికార్డ్ అవుతుంది. ఆ రికార్డ్ అయ్యి ఈరంతా కలిసి పుస్తకం వేస్తారు, 5 ఏళ్ళకో పుస్తకం వేస్తారు, వేసి అందులో ఎవరెవరు ఏం మాట్లాడారో భద్రపరుస్తారు. ఆ భద్రంగా ఉన్నాయి అవి. అవి చదివితేనే అసలైనటువంటి విషయం అర్థమవుతుంది. అది మానే సోషల్ మీడియా చూసుకుని మనం అభిప్రాయపడ్డామా, మనం ఈ రోజుకి మన దేశాన్ని కూడా మనమే నష్టం అవుతాం. అందుకే మీ అందరినీ కోరేది ఏంటంటే, ఈ రోజు నుంచి మళ్ళీ మనం నెక్స్ట్ ఇయర్ జెండా ఎగరేసుకునే వరకు పరిపాలనలో మనం ధర్మంగా వెళ్దాము, పరిపాలనలో అందరికీ బాధ్యత వహిద్దాము. మన దగ్గరకు వచ్చేవాళ్ళు, నేను ఎమ్మెల్యేగా నా దగ్గర రావచ్చు, సూపరింటెండెంట్గా ఆయన దగ్గర రావచ్చు, లేకుంటే ఒక నర్సుగా మీ దగ్గర రావచ్చు, ఒక డాక్టర్గా మీ దగ్గర రావచ్చు. మీ దగ్గరికి వచ్చేవాళ్ళు, నా దగ్గరికి వచ్చే వాళ్ళకి మనం ఎంత న్యాయం చేస్తున్నాము, వాళ్ళకి మన చేతిలో ఉండి నిస్వార్థంగా మనం సేవ చేస్తున్నామా లేదా, ఇది మాత్రమే మనం ప్రామాణికంగా తీసుకుంటే మన భారతదేశము ఈరోజు ప్రపంచంలో నెంబర్ 1 దేశం అవుతుంది. అలాగే మన ముఖ్యమైన అందరి బాధ్యత ఏంటంటే భిన్నత్వంలో ఏకత్వాన్ని సాధించడం, అంటే భిన్నత్వాన్ని తగ్గించి ఏకత్వాన్ని పెంచడం అన్న విషయాన్ని అందరూ కూడా మనసులో పెట్టుకోవాలని కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ ఈ సందర్భంగా అలాగే డాక్టర్ గారిని జ్ఞాపకం చేసుకుంటూ, మరి డాక్టర్ గారు అడుగుజాడల్లో ఈ ఆసుపత్రి అభివృద్ధికి నేను కూడా ఇప్పుడు ఒక మెడికల్ స్టోర్ కట్టాం ఈ పక్క, ఆ పక్క తీసేసి ఇప్పుడు ఆ పక్క ఆల్రెడీ నిధులు కూడా కేటాయించాం దానికి. ఆ పక్క డెవలప్మెంట్ కమిటీకి శాశ్వతమైనటువంటి ఒక భవనాన్ని కట్టి ప్రతి నెల నెల డెవలప్మెంట్ మీటింగ్ వేసి మీ అందరూ సాధక బాధలు తెలుసుకుని మీకు కావాల్సిన సదుపాయాలు కల్పించి, అలాగే డాక్టర్స్ లేకపోతే రప్పించి ఇక్కడ వైద్యం చాలా ఘనంగా జరగాలని కోరుకుంటున్నాము. నేను 2014-19లో ఉన్నప్పుడు రోజుకి 600 మంది ఓపీ వచ్చేవారు. నెలకి దగ్గర దగ్గర 2000 ఈ సిజేరియన్ మనకు సంబంధించి, గైనిక్ సంబంధించి ఆపరేషన్లు జరిగేవి. ఇప్పుడు పేద మహిళ పురుడు పోసుకోవడానికి ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్తే ఆపరేషన్ చేస్తే 60,000, ఆపరేషన్ కాకుండా అయితే 20,000 30,000 తీసుకుంటున్నారు. అదే మన దగ్గరికి వస్తే, మన ఆసుపత్రికి వస్తే ఉచితంగా మనం చేస్తున్నాం. అలాగే డాక్టర్స్ కూడా నేను చెప్పాను, నాకు వాట్సాప్ పెడుతున్నారు మీరు డాక్టర్లు అందరూ కూడా, మీరు చేసినవి కూడా. నిన్న మొన్న 4 కిలోలు కంతి కూడా తీశారు. అంటే రోజుకి 2-3 ఆపరేషన్లు చేస్తున్నారు.
ఇది చాలా సంతోషకరం. ఎక్కువ ఆపరేషన్లు ఇక్కడ చేస్తారన్నది పబ్లిక్ వెళ్ళాలా. కాబట్టి భవిష్యత్తులో పార్టీ నాయకులు కానీ, అంటే కూటమి నాయకులు కానీ, బీజేపీ, టీడీపీ, జనసేన నాయకులు కానీ అందరూ కూడా పబ్లిక్ తెలియజేసి ఈ ఆసుపత్రిని పేదవారికి అత్యంత మెరుగైనటువంటి ఆసుపత్రిగా దీన్ని తీర్చిదిద్దాం. పేదవాళ్ళు ఈ ఆసుపత్రి వల్ల వచ్చే లాభం ఏంటంటే, పేదవాళ్ళు వైద్యం పేరుతో అప్పుల పాలైపోకుండా మనం కాపాడగలం. కాబట్టి ఆ విధంగా అందరూ కూడా ముందుకెళ్దాం. నేను మీకు అండగా ఉంటాను. వైద్యం విషయంలో నేను అండగా ఉంటాను. మిమ్మల్ని ఎవరైనా మిమ్మల్ని అపార్థం చేసుకుంటే కూడా మీకు అండగా ఉంటాను. మీరు మాత్రం బాధ్యతగా ఉండాలా. ఆసుపత్రికి వచ్చిన వాళ్ళని మీరు చేయగలిగే జబ్బు కూడా కాకినాడ పంపకూడదు, మీరే చేయాలి. ఈ విధంగా ఒక నమ్మకాన్ని చేసి మనందరి జీవితాలు, మనందరి యొక్క డ్యూటీలు పేద ప్రజల్ని ఆదుకోవడానికి, కాపాడటానికి ఉన్నాయి. కాబట్టి ఆ విధంగా చేద్దామని మీ అందరినీ తెలియజేసుకుంటూ, మరొకసారి డాక్టర్ గారిని గుర్తు చేసుకుంటూ, మీ అందరికీ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ధన్యవాదములు. Thank you.